ములుగు జిల్లా వెంకటాపురం మండలం బీఆర్ఎస్ సీనియర్ నాయకులు గోడవర్తి నరసింహమూర్తి గారు మరియు బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు గంప రాంబాబు గారి ఆదేశాల మేరకు వీరభద్రవరం గ్రామం నుండి బీఆర్ఎస్ పార్టీలోకి కాంగ్రెస్ పార్టీ మాజీ వార్డు మెంబర్స్ మరియు కార్యకర్తలకు కండువాలు కప్పి ఆహ్వానించిన బీఆర్ఎస్ గ్రామ సీనియర్ నాయకులు. రాష్ట్రంలో రేవంత్ రెడ్డి పాలనకు పతనం మొదలైంది. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తరిమి కొట్టేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, రైతులకు యూరియా అందించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందన్నారు. గణపతి బప్ప మోరియా, కావాలయ్యా యూరియా నినాదాలు చేశారు. తెలంగాణ తొలి సీఎం కేసీఆర్ పదేండ్ల పాలనలో దేశానికి ఆదర్శంగా రాష్ట్రాన్ని నిలబెట్టారని అన్నారు. ఆరు గ్యారంటీలు, ఫోర్ ట్వంటీ హామీలను అమలు చేసే దమ్ము లేకనే కేసీఆర్ పై రేవంత్ రెడ్డి నిత్యం నోరు పారేసుకుంటున్నారు. స్థానిక సంస్థ ఎన్నికల్లో ఓడిపోతామనే భయంతోనే ఎన్నికలు నిర్వహించడం లేదన్నారు. ప్రజలకిచ్చిన హామీలైన రైతులకు బీమా సౌకర్యం కూడా కల్పించడం లేదు. పింఛన్ నాలుగు వేలకు పెంపు, ఆడబిడ్డలకు స్కూటీలు, మహిళలకు రెండు వేల ఐదు వందల హామీలు ఎటుపోయాయి. కాంగ్రెస్ ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేయడంలో విఫలమైంది. కాంగ్రెస్ చేస్తున్న మోసాలను బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రజలకు వివరించడంతో బీఆర్ఎస్ ప్రభుత్వంతోనే అభివృద్ధి సాధ్యమనే విషయాన్ని ప్రజలు తెలుసుకొని బీఆర్ఎస్ తీర్థం పుచ్చుకుంటున్నారని తెలియజేశారు.
నరసింహమూర్తి గారి నాయకత్వం, పులిబిడ్డ నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి పులిబిడ్డ, కేసీఆర్ పులిబిడ్డ నాయకత్వం, కేసీఆర్ గారి పులిబిడ్డ నాయకత్వం. ఈరోజు.